Hello friends, welcome to my channel. ఈ వీడియోలో టమాటా కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఓన్లీ టమాటాలు ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇది అన్నం, చపాతీ, పూరి దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 మిరియాలు, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వీటిని వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, ఒక 2 పచ్చిమిర్చిలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ వరకు గల్లుప్పుని వేసుకోవాలి. దీనిలో వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 లేదా 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కుర్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీనిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని, అలాగే 1 టీ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులో 3 కట్ చేసుకున్న టమాటా ముక్కలని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు దీనిని కాసేపు ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యాక ఇందులో 2 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ అందులో 1 టీ స్పూన్ గల్లుప్పుని వేసుకున్నాం కాబట్టి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా కుర్మా ప్రిపేర్ చేసేటప్పుడు మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఈ కుర్మాలోకి వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 6 నుంచి 8 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో గ్రేవీ కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇలా కాసేపు దీనిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఏం లేనప్పుడు ఓన్లీ టమాటాలతో ప్రిపేర్ చేసుకునే టమాటా కుర్మా రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.